నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలు జరగంగానే ఇక తండాలకు, గ్రామాలకు, కాలనీలకు దిగుతూ ఉంటారు ఇక మహానాయకులు. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపున 8వ వార్డులో ఆంగోతు బాబీబాయిని భారతీయ జనతా పార్టీగా అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. వారు మంచి యువకురాలు. వారికి ఒక తపనతో 8వ వార్డులో ఉన్నటువంటి సమస్యలపైన డ్రైనేజీలు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ, ఏ విషయాలున్నా కూడా చెత్త కుప్పలు కానీ, చెత్త కుండీలు కానీ, పార్కులు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ నిర్మాణం పైన పూర్తి అవగాహన ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, గౌరవ ముఖ్యమంత్రి ఏమని చెప్తుందంటే ఖజానాలో చిల్లి గవ్వలేదు రాష్ట్ర ప్రభుత్వంలో, ఎవ్వరికి రూపాయి ఖర్చు పెట్టే పరిస్థితి లేదు అని చెప్పడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీలు ఇచ్చింది, 420 హామీలు ఇచ్చింది, ఒక్కటి నెరవేర్చలే, ఒక ఉచిత బస్ తప్ప. ఈరోజు టీఆర్ఎస్ చూస్తే టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో లేదు అధికారంలో, కేంద్రంలో లేదు అధికారంలో. వాళ్ళ అభ్యర్థిని గెలిపిస్తే వారు చేసేది ఏమి లేదు గుండుసున్నా. కాబట్టి దయచేసి 8వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరినీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ, రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, యువత కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు 8వ వార్డు అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వ నిధులతోనే సాధ్యమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఖచ్చితంగా మొట్టమొదటి నంబర్ సీరియల్ నెంబర్ 1 8వ వార్డులో సీరియల్ నెంబర్ 1లో కమలం పువ్వు గుర్తుపై ఓటేసి అంగోత్ బాబీబాయిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా 8వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ మనస్ఫూర్తిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై భారత్.
జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నన్ను పార్టీ నాపై నమ్మకం ఉంచి 15వ వార్డు బీజేపీ అభ్యర్థిగా, కౌన్సిలర్ అభ్యర్థిగా నన్ను బీఫామ్ ఇచ్చి నిలబెట్టినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా 15వ వార్డు ప్రజలకు ఓటర్లకు కానీ ప్రజలకు కానీ తెలియజేస్తున్నది ఏంటంటే, మన వార్డులో అప్పుడెప్పుడో నేను పుట్టినప్పటి ఉన్నప్పటి నుంచి మురులు ఉన్నాయి. ఇప్పటి వరకు చూస్తున్నా మన మురుడ మకాన్ నుంచి మన పోస్ట్ ఆఫీస్ హనుమాన్ మందిర్ వరకు అయితే సీసీ రోడే లేరు. నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనం చూస్తాం, వర్షాకాలం వస్తే పెద్ద సముద్రం అవుతుంది మనకు. ఇటువంటి సమస్యలని ఖచ్చితంగా నేను ఎంపీ సహాయ నిధులతోని మరియు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులకు తీసుకొచ్చి ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సమస్యను, ఆ సీసీ రోడ్ సమస్యను మా ఎంపీ గారి సహకారంతో నేను నెరవేరుస్తా. అలాగే మా బోయవాడ యువకులకు నిన్ననే మన ఎంపీ గారు మొన్ననే వచ్చిన రోజు, ఫస్ట్ వచ్చిన రోజు చెప్పిండు, మార్కెట్ యార్డ్లో వాళ్ళకు ప్రత్యేకంగా చేపలు అమ్ముకోవడానికి షెడ్డు నిర్మాణానికి ఆయన సొంత నిధులతోని ఆయన నిర్మించి బోయవాడ యువకులకు ఉపాధి కోసం ఆయన ఉపాధి కల్పించే విధంగా, మార్కెటింగ్ చేసుకునే విధంగా హామీ ఇచ్చిపోయడం జరిగింది. దాంతోపాటు మున్నూరువాడల వాస్తవానికి చిన్న చిన్న గల్లీలు, అసలు గత కౌన్సిలర్ అభ్యర్థి 6 ఇంచుల పైపులతో డ్రైనేజ్ పైపులు వేసిండు. ఒక డబల్ ఫ్లోర్ బిల్డింగ్ కడుతున్నామంటే మనం 6 ఇంచుల పైపులు వేస్తున్నాం. అసలు మున్సిపల్ ఏ విధంగా ఆయనకు 6 ఇంచుల పైపులకు పర్మిషన్ ఇచ్చింది? 6 ఇంచుల పైపులతోని దాదాపు 120 కుటుంబాల నీళ్లు వర్షాలు వస్తే కానీ ఆ డ్రైనేజ్ వాటర్ కానీ ఏ విధంగా పోతాయి ఒకసారి గమనించాలి. పట్టణ కాలనీ వాసులు కానీ, ఇక్కడ బోయవాడ గల్లి వాసులు కానీ, గంగపుత్రులు కానీ, మన అందరూ ప్రతి కమ్యూనిటీ అన్ని కులాలకు సంబంధించిన కాలనీ ఏదైతే ఉన్నదంటే అది 15వ వాడే. 15వ వాడలో ప్రతి కులాలు ఉన్నాయి. సాకలోలు, మంగళోలు, కుమ్మరోలు, కురువోలు, కమ్మరోలు, మున్నూరు కాపులు, గంగపుత్రులు, బ్రాహ్మణులు, ప్రతి హిందూ కుటుంబాలు మన 15వ వార్డు ఉన్నందుకు మనం సంతోషించాలి. నా ఉద్దేశం ఏంటంటే ఇన్ని హిందూ కుటుంబాలు ఉన్నాయి, ఇన్ని హిందూ కుటుంబాలు కమలం పువ్వు గుర్తుపై ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారంట అని చెప్పి ప్రతి ఒక్క యువకుడిని, తల్లిని, తండ్రిని, అన్నని, తమ్ముడిని, అక్క చెల్లెల్ని అందరినీ వేడుకుంటున్నా.
పరిగి మున్సిపాలిటీలోని 15వ వార్డు ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ 15వ వార్డుల సైదుపల్లి శ్రీనివాస్ గారిని బీజేపీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. నవ యువకుడు, ఈరోజు ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి, బీజేపీ తరఫున ప్రధాన కార్యదర్శిగా ఉండి పట్టణంలో చాలా పోరాటాలు చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చూస్తే నీటి సమస్య, మున్సిపాలిటీ సమస్య, మరి డ్రైనేజ్ సమస్య, రోడ్ల సమస్య, లైట్ల సమస్య, కమ్యూనిటీ హాల్స్ కూడా సరిగా లేవు. అట్లాంటి వాటన్నిటి మీద పోరాటం చేసి ఎస్పీ శ్రీనివాస్ గారు పోరాటం చేస్తాం. వారి వెనుక మేమంతున్నాం నాయకులం. ఈరోజు ఎంపీ గారు ఉన్నారు, నరేంద్ర మోడీ గారు ఉన్నారు, రామచంద్రరావు గారు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మేమందరము పోరాటం చేసి 15వ వార్డు అభివృద్ధి కోసం అన్ని నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా గెలిచిన 6 నెలల లోపలనే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మారుస్తాం. కాబట్టి 15వ వార్డులోని బోయవాడలోని బ్రాహ్మణవాడ, మున్నూరు కాపువాడ, కటికగేరిలోని ప్రజలంతా ఏకమై నవయువకుని కమలం పువ్వు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ వేడుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్. పరిగి మున్సిపాలిటీలోని నస్కల్లో మనం ఉన్నాం. నస్కల్లో ఉన్నటువంటి మొదటి వార్డు, ఫస్ట్ వార్డు ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున పరిగి మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఫస్ట్ వార్డు అభ్యర్థి కోస్గి మాధవ్ గారిని నిలబెట్టడం జరిగింది. ఇక్కడ ఈ గ్రామంలో చూస్తే, నస్కల్లో చూస్తే వార్డులో ప్రధానంగా డ్రైనేజ్ సమస్య, నీటి సమస్య విపరీతంగా ఉంది. ప్రభుత్వాలు ఏం చేసినారంటే ఇంతకుముందు ఉన్నటువంటి నాయకులంతా టీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఏం చేశారు, మెయిన్ రోడ్లలో సీసీ రోడ్లు వేసిండ్రు. మిగతా గ్రామంలో ఉన్నటువంటి లోపల ఉన్న ప్రాంతంలో అసలు రోడ్లు వేయలేదు. నీటి సమస్య చూస్తే తీవ్రంగా ఉంది. పేరుకు మిషన్ భగీరథ వచ్చింది, ఇంకా సమస్యలు అట్లనే ఉన్నాయి. కాబట్టి దయచేసి మొదటి వార్డులోని నస్కల్ ప్రజలందరినీ కూడా నేను చేతులు జోడించి వేడుకుంటూ, మన నస్కల్ వార్డు మొదటి వార్డు అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వం నిధులే కావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది మా దగ్గర డబ్బు లేదు, రూపాయి లేదని చెప్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఓటేస్తే వాళ్ళు ఏం చెప్తున్నారు, రాష్ట్రంలో ప్రభుత్వం లేదు, కేంద్రంలో లేదు, వాళ్ళిద్దరికి ఇట్లుంది పరిస్థితి. ఈరోజు కనుక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి కోస్గి మాధవ్ గారు ఉన్నారు. ఈ సమస్యల మీద వాళ్ళు పోరాటం చేస్తారు. ఖచ్చితంగా గెలిచిన తర్వాత నీటి సమస్య మీద కానీ రోడ్ల సమస్య మీద కొట్లాడతాం. మా ఎంబడి కేంద్ర ప్రభుత్వం ఉంది, మా ఎంపీ గారు ఉన్నారు. కాబట్టి మొదటి వార్డు ప్రజలందరికీ మేమంతా వారి వెనుక ఉన్నాం అభివృద్ధి కోసం. కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అభివృద్ధి సాధ్యం. కాబట్టి ఖచ్చితంగా మొదటి వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేసి విఘ్నతతో చేసి ఈరోజు కోస్గి మాధవికి గట్టిగా కమలం పువ్వు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నాను. జై హింద్, జై భారత్. పరిగి మున్సిపాలిటీలోని 9వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు doctor Venna Eshwarappa, Bharatiya Janata Party OBC Morcha రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నికలు అనగానే అందరూ వస్తుర్రు, పరిగెత్తుకుంటా ఉరికి ఉరికి వస్తుర్రు ఓట్ల కోసం. ఓటనే ఆయుధాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టారు కాబట్టి ప్రజలను గుర్తించి ప్రతి ఇంటికి వస్తున్నారు. రాజును చేసేది ఓటు. ఈరోజు చూస్తే మున్సిపాలిటీలో ప్రధానంగా 9వ వార్డులో ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, నీటి ఎద్దడి విపరీతంగా ఉంది, సీసీ రోడ్ల ప్రాబ్లం ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరపున ఈరోజు మాలే అక్షయ్ గారిని 9వ వార్డు అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నిర్ణయించింది. ఇట్టి సమస్యలపైన భారతీయ జనతా పార్టీ నాయకులమంతా కలిసి మా గౌరవ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. ఈ ఎన్నికల్లో మా కౌన్సిలర్ అభ్యర్థి అయినటువంటి మాలే అక్షయ గారిని గెలిపిస్తే ఎంపీ గారు 10 లక్షల రూపాయలు వెంటనే మంజూరు చేస్తానని ఎంపీ నిధుల నుంచి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి 9వ వార్డులోని ప్రజలంతా బాగా విజ్ఞతతో ఆలోచించి అభివృద్ధి ఎవరు చేస్తారు, మనందరినీ కాపాడుకునేది ఎవరు? కరోనా వ్యాక్సిన్ వచ్చినప్పుడు మోడీ గారు ఇచ్చారు, కిలో బియ్యం మోడీ గారు ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉన్నారు. కాబట్టి దయచేసి అభివృద్ధి జరగాలంటే కేంద్ర ప్రభుత్వం డబ్బు కావాలి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసా లేదని చెప్తున్నారు. కాబట్టి 9వ వార్డు అభ్యర్థి అయినటువంటి మాలే అక్షయ గారిని, వారి వెంబడి హరికృష్ణ గారు ఉన్నారు, వారిద్దరు కలిసి అత్యధికంగా పనులు చేయడంలో పోరాటం చేస్తారు. కాబట్టి దయచేసి వార్డులోని ప్రజలందరూ కమలం పువ్వు గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీతోన మాలే అక్షయ గారిని గెలిపించాల్సిందిగా చేతులు జోడించి నేను మీ వినమ్రంగా మీ అందరినీ వేడుకుంటున్నాను. Thank you very much. జై హింద్, జై భారత్. పరిగి మున్సిపాలిటీలోని 16వ వార్డులోని ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ venna eshwarappa, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఓబీసీ మోర్చా. ఈ రోజు చూస్తా ఉన్నాం, పరిగి పట్టణంలో కాషాయ జెండా రెపరెపలాడుతుంది. చాలా మంది క్వశ్చన్ చేశారు, బీజేపీ ఎక్కడుంది, ఎక్కడుంది, ఎక్కడుందని. ఒక్కసారి పరిగి పట్టణంలో గల్లీ గల్లీ చూడండి, మీకు బీజేపీ జెండా రెపరెపలాడుతుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ 16వ వార్డు అభ్యర్థిగా ఎంఎస్ రాజేశ్వరి ప్రసాద్ గారిని నియమించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వార్డులోని 16వ వార్డులోని సమస్యలు ప్రధానంగా నీటి సమస్య, రోడ్ల సమస్య, ఓపెన్ డ్రైనేజ్ ఉండడం వల్ల డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు, కంపు వాసనతో కూడి ఉన్నది, జీవితాలన్నీ కూడా అనారోగ్యం పాలవుతూ ఉన్నాయి. పిల్లలు, చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ ఆ దోమల కాటు వల్ల చాలా ఇబ్బంది ఉంది. ఈ ప్రాంతంలో కుక్కల బెడద చాలా ఉంది, వీధి కుక్కల బెడద. ఇలాంటి సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు ఒక మంచి అభ్యర్థిని, ప్రజలందరి కోసం ఆలోచించే వ్యక్తిని ఎన్నుకోవడం జరిగింది. బిఎస్ రాజేశ్వరి ప్రసాద్ గారు ఈరోజు అన్ని సమస్యలపైన పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి దయచేసి 16వ వార్డులోని ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా, పరిగి ప్రాంతం అభివృద్ధి చెందాలి, మున్సిపాలిటీ 16వ వార్డు అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక నయా పైస లేదని ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. మీరంతా విఘ్నతను ఆలోచించాలి. ఓన్లీ నిధులు పట్టణాలు అభివృద్ధి చెందాలి, మున్సిపాలిటీలు అభివృద్ధి చెందాలంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోనే సాధ్యం, నరేంద్ర మోడీ గారితోనే సాధ్యం. ప్రపంచానికి విశ్వగురువు అయినటువంటి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ నిధులు నేరుగా పరిగి మున్సిపాలిటీకి వస్తాయి. 16వ వార్డు అభివృద్ధి కోసం ఖచ్చితంగా మేమంతా ఎంబడి ఉంటాం. మా గౌరవనీయ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు నిన్ననే ప్రకటించారు, 10 లక్షల రూపాయలని బిఎస్ రాజేశ్వరి ప్రసాద్ గారిని గెలిపిస్తే 10 లక్షల రూపాయల నిధులను వెంటనే మంజూరు చేస్తున్నాడు. కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాం. కాబట్టి 16వ వార్డులని ప్రజలందరూ కూడా ఒక విఘ్నతతో ఆలోచించి, ఎంప్లాయీస్కి అయితే డిఏ లేవు, పిఆర్సీ లేదు, వాళ్ళు రిటైర్మెంట్ అయితే కూడా బెనిఫిట్స్ లేవు, ఆత్మహత్య చేసుకుంటారు, పిల్లలు పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నారు, ఇండ్లు కట్టుకోలేకపోతున్నారు. ఆత్మహత్యలు చేసుకుంటూ కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతలేదని అంటున్నా. కాంగ్రెస్ కొట్టేస్తే ఖజానా లేదు, బీఆర్ఎస్కి వేస్తే కేంద్రంలో లేదు, రాష్ట్రంలో లేదు, ఆ ఓటు వల్ల ఉపయోగమే లేదు, వాళ్ళ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కాబట్టి 16వ వార్డులోని అన్ని వర్గాల ప్రజలకు మా భారతీయ జనతా పార్టీ తరఫున అప్పీల్ చేస్తా ఉన్న 16వ వార్డు అభ్యర్థి అయినటువంటి ఎంఎస్ రాజేశ్వరిగా ప్రసాద్ గారిని కమలం పువ్వు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మనవి చేస్తున్నాను. మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. జై హింద్, జై భారత్.
పరిగి మున్సిపల్ ఎన్నికల సందర్భంగా పరిగి ఓటర్ మహాశయులకు అభ్యర్థిస్తూ, అదేవిధంగా 16వ వార్డు నుంచి పోటీ చేస్తున్నటువంటి ఎంఎస్ రాజేశ్వరి ప్రసాద్ గారికి ఓటు వేయాల్సిందిగా అభ్యర్థిస్తూ ఉన్నాను. నేను గతంలో వికారాబాద్ యొక్క ఇన్ఛార్జిగా చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పరిగి కానీ వికారాబాద్ యొక్క సమస్యలు చాలా విపరీతమైనటువంటి సమస్యలు. ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఈరోజు బాంబే హైవే ఏదైతే ఉందో నితిన్ గడ్కరీ గారు మనకు ఈ యొక్క బాంబే హైవేను పూర్తి చేయడం, కేంద్ర ప్రభుత్వం యొక్క పూర్తి నిధులతోటి ఈ హైవేలు పూర్తి చేయబడతా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు గతంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ అమరులైనటువంటి 1200 మంది అమరులైనటువంటి వాళ్ళ ఆత్మ బలిదానం పేరుతో 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్, అదేవిధంగా ఈరోజు ఏదైతే తెలంగాణ వాదంతో 6 గ్యారంటీలు 66 అబద్ధాలతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దివాళా కోరు ప్రభుత్వంగా ఉన్నది. ముఖ్యంగా డబుల్ ఇంజన్ సర్కార్ కాదు, ఈరోజు త్రిబుల్ ఇంజన్ సర్కార్ కావాలి. గ్రామ స్థాయిలో మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గతంలో 150 మంది సర్పంచులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ దాదాపు 1000 మంది సర్పంచులను గెలుచుకోవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు, బీజేపీకి బీజేపీ జెండా ఎక్కడ ఉందని చెప్పేసి. మొన్న జరిగినటువంటి గ్రామస్థాయి ఎన్నికలే దానికి నిదర్శనం. కాబట్టి రేపు జరిగేటటువంటి 11 తారీఖు నాడు జరిగేటటువంటి మున్సిపల్ ఎన్నికల్లో పరిగి పట్టణంలో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండాను మేము తప్పకుండా ఎగరవేస్తాం. నేను పరిగి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని సమస్యలు, కేంద్రము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకొరకు ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నదంటే ముఖ్యంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిధులు రావు అనేటటువంటి సాకుతో మాత్రమే నిర్వహిస్తూ ఉన్నది. కాబట్టి పరిగి ప్రజలు విజ్ఞతతో ఆలోచించి ఈ ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఈ పరిగి ఓటర్ మహాశయులకు ఏదైతే ఎంఎస్ రాజేశ్వరి ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ యొక్క 16వ వార్డు అభ్యున్నతి, అదేవిధంగా పరిగి మున్సిపాలిటీ అభివృద్ధి చెందే విధంగా కేంద్ర ప్రభుత్వ నిధులు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ ఏదైతే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారో, ఎక్కడైతే ఎంపీలు ఉన్నారో వాళ్లకు 5 కోట్ల నిధులు ప్రతి సంవత్సరానికి రావడం జరుగుతూ ఉన్నది. దాని ద్వారా వీధి లైట్లు కానీ, అదేవిధంగా సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా ఏదైతే మొత్తము గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనేటటువంటి లక్ష్యంతో ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 80 కోట్ల మందికి హిందూ ముస్లిం తేడా లేకుండా ఉచిత బియ్యాన్ని ఇచ్చినటువంటి ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఈ విశ్వాసంతో పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నిన్నగాక మొన్న పేపర్లో చూసినాం, అమెరికా అధ్యక్షునికి తల ఒగ్గడం కాదు, అమెరికా అధ్యక్షుడే మన యొక్క నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గర అపీల్ చేసి మేము టారిఫ్లను, సుంకాలను తగ్గిస్తున్నటువంటి ఏకైక నాయకుడు నరేంద్ర మోడీ గారు. అటువంటి నాయకత్వంలో మనం పనిచేస్తూ ఉన్నది భారతీయ జనతా పార్టీ. కాబట్టే మనం గ్రామాల అభివృద్ధి చెందాలన్నా, పట్టణాల అభివృద్ధి చెందాలన్నా, ఈ దేశము ప్రపంచంలోనే నెంబర్ 1గా అభివృద్ధి చెందాలనేటటువంటి అలా ఆ సంకల్పంతో సబ్కా వికాస్ సబ్కా సాత్ అనేటటువంటి సిద్ధాంతంతో పనిచేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి పరిగి పట్టణ ప్రజలకు మరొకసారి ముఖ్యంగా ఈ 16వ వార్డు ఎంఎస్ రాజేశ్వరి ప్రసాద్ గారిని గెలిపించాలని అప్పీల్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.